Hi guys, welcome to my channel Revathi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వీడియో ఏంటంటే, నిన్న హాస్పిటల్ నుంచి అని చెప్పి హరికి హాస్పిటల్లో చూపించాను కదా, సో దాని కంటిన్యూషన్ వీడియో ఇది. నిన్న హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు ఈ స్వీట్ షాప్ అయితే కనిపించింది. ఇక్కడ చాలా ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట, స్వీట్స్ అయినా హాట్ అయినా, చకోడీలు, చక్రాలు ఇవన్నీ మనం ఇంట్లో చేసిన విధంగానే ఉంటాయి. చాలా బాగా అనిపించాయి. నేనైతే ఇంతకుముందు 2-3 టైమ్స్ అయితే తీసుకున్నాను అనమాట చెరుకుపల్లి వెళ్ళినప్పుడు. సో అందుకని మళ్ళీ ట్రై చేద్దామని చెప్పేసి ఇక్కడ ఆగామన్నమాట. ఆగిన తర్వాత ఇంక అసలు మా హరితో అయితే మామూలుగా ఉండదు కదా, రచ్చ ఎక్కడికి పోయినా రచ్చ రచ్చే అనమాట. సో ఇక్కడ ఒక పక్క స్వీట్స్ తీసుకుంటే అటు పక్క వాళ్ళ నాన్న తీసుకెళ్ళింది. వీళ్ళతో ఎప్పుడు వచ్చినా ఇదే తగాదా. సో అందుకని నేను ఒక్కదాన్ని వెళ్తేనే ప్రశాంతంగా తీసుకొని వస్తాను అన్నీ. అటువైపు లాక్కెళ్ళిపోయింది కదా హరి. సో మళ్ళీ దాని తర్వాత ఇంకా గొడవ చేస్తుంది అనమాట హరి. ఆ గొడవ కూడా పెడతాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో గాయస్, మీరు అడగచ్చు ఇంట్లో తయారు చేసుకోవచ్చు కదా, చక్కగా ఫ్రెష్గా ఉంటాయని చెప్పేసి. ఇంట్లో తయారు చేస్తాను. ఇంట్లో తయారు చేసినవి ఏవి మీ పిల్లలు అయితే తినరు అనమాట. నేను మా వారే తింటాం ఇద్దరం. ఇంట్లో చేసినవి వాళ్ళకి నప్పదు. సో బయట కొంటేనే వాళ్ళు తింటారు మా ఇంట్లో వాళ్ళైతే. ఇంతకుముందు అయితే ప్యాకెట్స్ అవి తినేవాళ్ళు బాగా. సో ఇప్పుడైతే ప్యాకెట్స్ అవన్నీ చాలా వరకు కంట్రోల్ చేశాను. ఇంకా ఇప్పుడు ఇంట్లో చక్రాలు, చకోడీలు ఇవన్నీ చేసినా కూడా వాళ్ళే ముట్టుకోరు, మొత్తం మేము తినాల్సిందే, మేమిద్దరమే. సో అందువల్ల వాళ్ళకి ఇష్టమైనవి బయట ఇప్పించేస్తాను నేనైతే. సో అదనమాట సంగతి. నాకైతే స్వీట్స్ అయితే చాలా అంటే చాలా ఇష్టం అసలు. కానీ నేను అవేమీ తినకూడదు స్వీట్స్ అయితే. చిన్నప్పటి నుంచి అంతే, చిన్నప్పుడు కూడా తినలేదు నేను స్వీట్స్ ఎక్కువ. సో ఇప్పుడైతే అసలు తినకూడదు, అదనమాట సంగతి. కాకపోతే మనం ఏదైతే తినకూడదు అని అనుకుంటామో అవే ఎక్కువగా తినటానికి ఇష్టపడతా ఉంటాము. ముఖ్యంగా నోరు అయితే అస్సలు ఊరుకోదనమాట. చెయ్యి నోరు ముందు చెయ్యి ముందుగా వెళ్ళిపోతుంది అనమాట. మనం ఏదైతే తినకూడదో అదే పట్టుకుంటుంది. సో అందువల్ల కంట్రోల్ చేసుకోవటం చాలా ఇదైపోయింది. మెయిన్ టీ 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 కానీ కాఫీలో కానీ 2 స్పూన్స్ షుగర్ వేసుకొని తాగుతా నేను. అలాంటిది ఇప్పుడేమి షుగర్ వేయకుండానే తాగేస్తున్నాను. సో ఇక్కడ చూసారు కదా, మా హరి అయితే ఎగబడుతుంది, ప్రతిదీ వీడియో తీస్తావేంది అని చెప్పి. నా పరువు అంతా పోతుంది. మొన్న వీడియోలో వినే ఉంటారు మీరు, హాస్పిటల్ దగ్గర అన్నది కదా, నా పరువు పోతుంది వీడియో తీయద్దు అని చెప్పేసి. అట్లానే ఇక్కడ కూడా ఎక్కడ పడితే అక్కడ వీడియో పట్టుకొని వచ్చేస్తున్నావు అని తిడతా ఉన్నారనమాట ఇంట్లో వాళ్ళు. కానీ మన అవన్నీ మనం పట్టించుకోక్కర్లేదనమాట. మన పని వీడియో తీయటం, వ్లాగ్ తీయటం అనమాట. సో దానికోసం నేను ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాను, యూట్యూబ్లో పెడతాను.
మీరు అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సో చూస్తున్నారు కదా, వాళ్ళిద్దరు అయితే నవ్వుతూ ఉన్నారు. హరి అయితే ఇంకా గొడవ అయితే ఆపలేదు, మరి ఎప్పటికీ ఆపిద్దో ఏమో కానీ అర్థం కావట్లేదు. సో గాయస్, ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాము. సో గాయస్, చెరుకుపల్లి వెళ్ళినప్పుడు కానీ చెరుకుపల్లిలో ఉన్న వాళ్ళు అయితే ఈ స్వీట్ షాప్కి అయితే తప్పకుండా వెళ్ళండి, చాలా టేస్టీగా ఉంటుంది. పేరైతే చూపించాను కదా మీకు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా పానీపూరి, అస్సలు బయటకు వచ్చామంటే పానీపూరి దగ్గరికి వెళ్ళకుండా ఇంటికి రాకూడదు అనమాట. నేనైతే చాలా వరకు పానీపూరి తినే ఇంటికి వస్తాను. కాకపోతే మా వారికి అయితే పెద్దగా ఇష్టం ఉండదు ఈ పానీపూరి, ఇవన్నీ ఇష్టం ఉండదు. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఒక ప్లేట్తో స్టార్ట్ చేసి 2-3 ప్లేట్లు అయిపోతాయి పానీపూరి అయితే. ఈయనేమో ఇంకా అక్కడి నుంచి చూస్తూ ఉంటాడు. కానీ పానీపూరి అన్నది ఎంత మంటగా ఉన్నా కూడా చాలా బాగా ఇంట్రెస్ట్గా తింటాం అనమాట. సో మేము ముగ్గురు, నేను ఇద్దరం, విష్ణు, హరి నేను అయితే అక్కడే తినేసాము. ఇక్కడ విష్ణు ఉంది కదా, విష్ణు అయితే ఇంట్లోనే ఉందన్నమాట. దానికోసం బూందీ బొరుగుల మసాలా తీసుకొచ్చాం. సో అది అయితే రాలేదు, దానికి బొరుగుల మసాలా తీసుకొచ్చేసాము. నేను హరి అయితే అక్కడే తినేసాం అనమాట. కట్లైటు, పానీపూరి 2 ప్లేట్లు, కట్లైటు అలా తినేసాము. సో ఇదనమాట ఈ వ్లాగ్ అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం గాయస్.